ప్రశాంత్ వర్మ జై హనుమాన్ సినిమాకు బిగ్ అప్డేట్. బాలీవుడ్ నిర్మాత భూషణ్ కుమార్ ఎంట్రీతో ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో సందడి చేయనుంది. tollywood దర్శకుడు ప్రశాంత్ వర్మ హనుమాన్ తో పాన్ ఇండియా ఆడియన్స్ ను ఆకట్టుకున్నారు. ఇప్పుడు దాని సీక్వెల్ జై హనుమాన్ పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. కన్నడ స్టార్ రిషబ్ శెట్టి హీరోగా నటిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. తాజాగా బాలీవుడ్ నిర్మాత భూషణ్ కుమార్ ఈ ప్రాజెక్టులో చేరడంతో చిత్రం వరల్డ్ వైడ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. ఈ అప్డేట్ తో అభిమానుల హైప్ డబల్ అయింది. షూటింగ్ త్వరలో ఫుల్ స్వింగ్ లో మొదలు కానుంది. ప్రశాంత్ వర్మ జై హనుమాన్ తో మరోసారి బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమని ఫ్యాన్స్ ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఈ సినిమా రిలీజ్ డేట్ పై అధికారిక ప్రకటన కోసం అంతా ఎదురు చూస్తున్నారు.
अति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई।
కోలీవుడ్ స్టార్ ఆర్య సార్పట్ట పరంపర సీక్వెల్ తో రీ ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ ఆగస్టు నుంచి షూటింగ్ స్టార్ట్ కానుంది. దర్శకుడు పా రంజిత్ రూపొందించిన సార్పట్ట పరంపర సినిమా లాక్డౌన్ సమయంలో OTTలో విడుదలై సూపర్ హిట్ అయింది. బాక్సింగ్ డ్రామాగా తెలుగు, తమిళ ఆడియన్స్ ను ఆకట్టుకున్న ఈ చిత్రానికి సీక్వెల్ సార్పట్ట 2 పై అంచనాలు భారీగా ఉన్నాయి. తాజా అప్డేట్ ప్రకారం ఈ ఆగస్టు నుంచి సినిమా షూటింగ్ సెట్స్ పైకి వెళ్లనుంది. ఆర్య హీరోగా మరోసారి బాక్సాఫీస్ రింగులో సందడి చేయనున్నాడు. తమిళ, తెలుగు ఆడియన్స్ ఈ సీక్వెల్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. సార్పట్ట 2 మరో బ్లాక్ బస్టర్ అవుతుందని ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. మరి ఈ సీక్వెల్ ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.
నీ ఒంట్లో శక్తి లేదా? నిన్నోడిస్తారని భయపడుతున్నావా?
బాలీవుడ్ స్టార్ సన్నీ డియోల్ జాట్ సినిమా OTTలో రానుంది. నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కి సిద్ధమవుతోంది. tollywood దర్శకుడు గోపీచంద్ మలినేని రూపొందించిన జాట్ సినిమా బాలీవుడ్ లో సూపర్ హిట్ అయింది. సన్నీ డియోల్ మాస్ యాక్షన్ తో థియేటర్లలో దుమ్ము రేపిన ఈ చిత్రం ఇప్పుడు OTTలోకి రానుంది. తాజా బజ్ ప్రకారం జూన్ 5 నుంచి నెట్ఫ్లిక్స్ లో జాట్ స్ట్రీమింగ్ కానుంది. హిందీలో మాత్రమే అందుబాటులో ఉంటుందని టాక్. థియేటర్లలో మిస్ అయిన ఆడియన్స్ ఈ మాస్ ట్రీట్ ను OTTలో ఎంజాయ్ చేయడానికి రెడీ అవుతున్నారు. మేకర్స్ ఇప్పటికే జాట్ సీక్వెన్స్ ను కూడా అనౌన్స్ చేశారు. నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ హక్కులను సొంతం చేసుకోగా రిలీజ్ డేట్ పై అధికారిక క్లారిటీ రావాల్సి ఉంది. మరి జాట్ OTTలో ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.